Hi my dear lovely friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి పెళ్లి సమయంలో వధువరులు ఇద్దరు నెత్తి మీద తలంబ్రాలు ఎందుకు వేసుకుంటారో ఆ టాపిక్ గురించి అయితే ఈరోజు మనం మాట్లాడుకుందామండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయొద్దు.
ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్ళి అనేది ఒక ప్రధానమైన ఘట్టమని మనందరికీ తెలిసిందే. పెళ్ళికి వచ్చిన బంధువులు నూతన జంట తలపై పసుపు కలిపిన బియ్యం వేస్తారు. వీటిని అక్షింతలు అని అంటారు. అదే వధువరులు ఒకరినొకరు తలపై వేసుకుంటే వాటిని తలంబ్రాలు అంటారు. తలపై వీటిని వేసుకోవడం వెనుక ఉన్న అంతరార్థం ఏమిటంటే, వధువరులకు మంచి సంతానం, సౌఖ్యం కలగాలని కోరుకుంటూ వధువు శిరస్సుపై మొదటిగా వరుడు తలంబ్రాలు పోస్తారు. వధువు రాకతో ఇంట్లో ధనధాన్యాలు కలగాలని వరుడు కోరుకుంటాడు. మెదడు స్థానంలో తగిలేటట్టుగా శిరస్సుపై తలంబ్రాలు వేయడం ద్వారా ఆశీర్వాద మంత్రబలం చేరి బుద్ధిని ఇస్తాయని నమ్మకం. అలాగే పసుపు మంగళకరం కాబట్టి బియ్యంలో కలుపుతారు. దీంతో పాటు ఎవరి బంధువులనైనా సమానంగా చూసుకుంటూ అందరితో కలిసి మెలగాలని ఒకరికొకరు ప్రమాణం చేసుకుంటూ తలంబ్రాలు పోసుకుంటారు. ఇలా మూడు సార్లు పోసుకున్నాక వధువరులిద్దరూ పోటీపడి మరీ తలంబ్రాలు పోసుకుంటారు. ఈ రోజుల్లో కొంతమంది దీన్ని వేడుకగా జరుపుకుంటున్నారు. మార్కెట్లో దొరికే థర్మాకోల్ను కూడా తలంబ్రాలుగా వాడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.